అమ్మాయి, ఇంతసేపు చేపలు తోముకొని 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 వచ్చి కూర్చున్నాము.
హ్మ్. హ్మ్.
నేను మాట్లాడుతుంటా. రెండు
ఓకే.
ఉల్లిపాయలు దీంట్లో నేను వేసే మసాలాల గురించి చెప్తాను నీకు.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే చేపల కూర అంటే రకరకాలు వేస్తారు.
హ్మ్.
అల్లం తెల్లగడ్డ దంచేస్తారు.
హ్మ్.
అల్లం తెల్లగడ్డ అంటే అల్లం వెల్లుల్లి అది కూడా పేస్ట్ వేస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లా ఏమేయకూడదు.
హ్మ్.
చేపల కూర అంటే ఓన్లీ ఉల్లిపాయ, ఎల్లిపాయ ఈ రెండే దంచేసుకోవాలి.
ఆహా! ఉల్లిపాయ అండ్ ఎల్లిపాయ.
ఎల్లిపాయ ఈ విపరీతమైన మసాలాలు ఉండకూడదు.
ఓకే. ఓకే. అంటే ఇది ఎక్కడైనా నేర్చుకున్నావా మామ ఉల్లిపాయ, ఎల్లిపాయ అనేది నేను?
కాబట్టి ఇది నేను చేసేదంతా పాతకాలం వంట.
హుహు.
ఇప్పుడు మన అమ్మమ్మ గారు, నానమ్మ గారు ఆ కాలంలో అన్ని ఇంగ్రీడియంట్స్ తక్కువ ఉండేటివి, ఈ దొరికేటి కాదు పల్లెల్లో.
హ్మ్. అవును. ఆ!
ఇప్పుడు అన్నీ పల్లెలకు అన్నీ వచ్చేసినాయి.
అవును.
పల్లెల్లో కూడా వంటలు మారిపోయినాయి.
హ్మ్.
యూట్యూబ్లో చూసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు.
ఆ! ఉన్నాయి లేనన్నీ ఏసేస్తారు ఫస్ట్. హ్మ్.
ఇంకొకటి ఇవ్వు, ఎందుకని మంచి నువ్వు ముందే అన్నావు కదా నీ మాట తప్పకూడదని.
చూసావా మామ? అమ్మా! నీకు ఇంకోటి కావాలని చెప్పొచ్చుగా.
నేను క్వాంటిటీ చూసుకుంటున్నా.
నామా ఆ! నాకు క్వాంటిటీయే కావాలి కదా మామ. ఎందుకంటే ఇది ఎక్కువ తినేది నేనే కదా!
అవునవును, అన్నీ సమపాలలో పడాలి కాబట్టి నేను అన్నీ ఇప్పుడు ఉల్లిపాయలు ధర ఏం పెరగలేదు కదా.
అందుకే నేను కూడా. హ్మ్. హ్మ్.
ఉల్లిపాయల ధర పెరిగితే ఒక ఉల్లిపాయ వేసి సర్ది చెప్పేవాడిని.
హ్మ్. <laughs>
ఇప్పుడే 100కు 6 కిలోలు ఉల్లిపాయలు కాబట్టి ఎన్ని వేసినా కూడా ఏమనేటట్టు కాలేదు.
హ్మ్.
అట్లని ఇన్ని ఇన్ని వేసుకోకూడదు.
హ్మ్.
ఎన్ని పడతాయి దాంట్లో, ఎంత సరిపోతుందో అంతే వేసుకోవాలి.
కూరకి ఎంతైతే పడతాయో అన్ని. హ్మ్.
చేపల కూర కాబట్టి కింద పడిపోయింది అది, కాబట్టి ఇంకొక ఉల్లిపాయ అందియాల్సి ఉంటుంది నువ్వు.
కొంచెం. హ్మ్. నువ్వు ఇంకో ఉల్లిపాయలు కావాలి అని చెప్పు, నేను ఇస్తా మామ. ఎందుకు?
కింద పడింది మరి నన్ను ఏం చేయమంటావు?
మనం మనం ఒకటి, అంత భయపడకు. ఏదైనా కావాల్సొస్తే.
అంతే అంటావా?
ఆ!
ఏమో ఎప్పుడు రివర్స్ అవుతావో నువ్వు, నాకు భయం భయంగానే ఉంటుంది నీతో.
లేదు. నీకు ఫుల్ ఫ్రీడమ్ ఉంది.
సడన్గా ఆహా ఏంది మామా అనేవనుకో, నేను వంట గింట సాలించేసి ఒక 5-6 పచ్చిమిరపకాయలు.
నువ్వు <laughs> హ్మ్.